గుంటూరు పార్లమెంటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం ఈ పార్లమెంట్ అనేది. ఇక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ పేరు అనేది మారుమోగుతుంది. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో కీలకమైన ప్రాంతం. ఇక్కడ చూస్తే కనుక కిలారి రోశయ్య వైసీపీ తరఫున, అలాగే PemmasaniChandrasekhar గారు tdp తరఫున ఎలా ఉండబోతుందంటారు ఇక్కడ పోటీ?
PemmasaniChandrasekhar గారు వచ్చేది పక్కా, కొట్టేది మాదే ప్రభుత్వం. ఈ కిలారి రోశయ్య అసలు ఆయన ఎవరు? ఒక నరేంద్ర గారు 15 సంవత్సరాలు చేశారు. ఈయన ఈ మధ్యలో వచ్చి కొద్దిగా ఏదో ఇది చేద్దామని చేసి రౌడీ ప్రభుత్వం కాబట్టి చేసేది ఏం లేదు. వచ్చేది మా ప్రభుత్వం, మా సారే వచ్చేది. అది
ఇక్కడ పెమ్మసాని గారు ఇతని ఎన్ఆర్ఐ, ఇతని గురించి ఎవరికి తెలియదు అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. నేను లోకల్ అంటున్నారు కదా మరి కిలారి రోశయ్య.
లోకల్ అన్న ఆయన అమెరికాలో చదువుకొని వచ్చిన ఒక వ్యక్తి, ఎన్ఆర్ఐ, ఒక విద్యావంతుడు కాబట్టి కనీసం జనాలు పేదరికంలో నుండి వచ్చిన ఆయన వ్యక్తి కాబట్టి కనీసం రూపాయి ఆశించకుండా ఏది లేకుండా చేసుకుంటున్నారు కాబట్టి ఆయన ఒక వ్యక్తిగా, ఒక ఎంపీగా ఇదవుతున్నాడు.
ఇక్కడ విషయం ఏంటంటే కనుక PemmasaniChandrasekhar గ్రామాల్లో తెలియదు అంటున్నారు కదా.
కిలారి రోశయ్య నువ్వేమన్నా తెలుసా? లేకపోతే విడదల రజని అసలు ఆమె ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది? ఒక tdp ప్రభుత్వం కానుండి నువ్వు వైసీపీకి వచ్చావు. నేను ఫలానా దీంట్లో నుండి మీరు పెట్టిన దాని పేరు మీరు పెట్టిన మొక్కసారి నేను అనని మీరు చెప్పుకొని వచ్చారు వైసీపీకి.
మొక్కని
ఇప్పుడు మళ్ళీ టీడీపీలో మీరు మారతారు, మారకుండా ఏముండరు, కానీ టైం పట్టిద్ది. అది ఒక ఎంపీకి తట్టుకోలేక నలుగురు ఎంపీలు మారారు ఇప్పటికి. అది
PemmasaniChandrasekhar అనే వ్యక్తి జనాలకి చేరువ కాలేదనేది ప్రధానంగా వైసీపీ నుంచి చేస్తున్న ఆరోపణ. జనానికి చేరువయ్యారా? చేరువైతే ఎంత చేరువయ్యారని మీరు అనుకుంటున్నారు?
ఇంటింటికి హారతలు ఇచ్చి తీసుకెళ్తున్న వ్యక్తి PemmasaniChandrasekhar గారిని. వైసీపీ అన్న తర్వాత రౌడీ ప్రభుత్వం, రౌడీయిజం, అది ఒక గంజాయి ఇది. అంతేగాని మాకు మా ప్రాణాలు అయినా అడ్డం పెట్టైనా కానీ పెమ్మసాని గారిని మేము గెలిపించుకుంటాం. అది ఆయన అభిమానం. అది
ఏది ఒకసారి చూపిండి. పెమ్మసాని గారి టాటూ వేయించుకునేంత అభిమానం.
అవసరమైతే ప్రాణాలు ఇస్తాం.
ఓకే, ఇంత అభిమానం సంపాదించడానికి ఎందువల్ల అంటారు ఆయన మీద ఇంత అభిమానం మీకు?
ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే అయినా కానీ, ఎంపీ అయినా కానీ, నువ్వు ఒక సీఎం అయినా కానీ పేద ప్రజల్ని అర్థం చేసుకునే వ్యక్తి PemmasaniChandrasekhar గారు. ఆ వ్యక్తి ఏంటంటే ఒక పేదరికంలో నుండి వచ్చాడు కాబట్టి ఆయనకు తెలుసు. నువ్వు బాబాయిలను సావదింగి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు సావదింగి, చెల్లెల్ని అడ్డం పెట్టుకొని నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ చెల్లెలు మిమ్మ చేశారు కాబట్టే నువ్వు గెలిచావు. అది వాళ్ళు లేకపోతే నువ్వు గెలిచేవాడు కాదు కదా.